క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ కూడా Living God Ministry తణుకు నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని మనం ధ్యానం చేయడానికి ప్రయత్నించేద్దాం. భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరిలోనూ కూడా గర్వం అనేది పనిచేస్తూ ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో ఎక్కడో ఒక చోట సేవకులు కానివ్వండి, విశ్వాసులు కానివ్వండి, దేవుని నమ్మిన వారు కానివ్వండి, దేవుని నమ్మని వారు కానివ్వండి, మనుషులందరిలోనూ కూడా ఉండేటువంటి ఈ గుణ లక్షణాన్ని గురించి బైబిల్ స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. అటు పరలోకములో ఉన్నటువంటి దేవదూతలను విడిచిపెట్టలేదు, భూమి మీద ఉన్నటువంటి మనుషులను విడిచిపెట్టలేదు. ఒక దైవజనుడు ఏమన్నాడనంటే, ఈ గర్వం అనేది పరలోకంలో ప్రారంభించబడింది, భూమి మీద అది కొనసాగుతుంది, నరకము ద్వారా అది నాశనం చేయబడుతుంది. ఈ గర్వం అనేది పరలోకములో ఉన్నటువంటి దేవదూతలను నాశనం చేసి భూమి మీదకి త్రోసివేయబడడానికి కారణమైంది. మేము గర్వాన్ని జయించాము అని చెప్పుకోవడానికి అవకాశం లేదు. ఎందుకనంటే భూమి మీద మనం బ్రతుకున్నంత కాలం కూడా ఇది మనలో పనిచేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏ విధంగా ఈ గర్వాన్ని మనం జయించాలి, గర్వానికి ఉన్నటువంటి గుణాలేంటో కొన్ని వాస్తవాలు ఈరోజు మనం ధ్యానం చేయడానికి ప్రయత్నించేద్దాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడే శ్రేష్ఠుడని వాక్యములు మనం చూస్తున్నాం. అహంకారం కలిగిన వాని కంటే శాంతము కలిగిన వాడు, నెమ్మది కలిగిన వాడు, స్వస్థ బుద్ధి కలిగినటువంటి వాడు శ్రేష్ఠుడని దేవుని వాక్యములో మనం చూస్తా ఉన్నాం. చూడండి, గర్వము మనలో ఉన్నట్లయితే మన భాషను కూడా అది మార్చేస్తూ ఉంటుంది. మనం మాట్లాడే తీరు కూడా మారిపోతూ ఉంటుంది. మన మాటలను బట్టే అర్థమైపోతూ ఉంటుంది మనలో గర్వం ఉన్నదని. చూడండి, మలకి గ్రంథము మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదురనియు, వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు. ఎలా తెలుస్తుందో తెలుసండి? గర్వపు మాటలను బట్టి, మనం మాట్లాడే తీరుని బట్టే మనలో గర్వం ఉందో లేదో అనేది స్పష్టంగా అర్థమవుతుంటది. సామెతల గ్రంథము ఆరో అధ్యాయం పదిహేడవ వచనములో, యెహోవాకు అసహ్యములైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు. అహంకార దృష్టి అంటే మన చూపుల్లోనే చాలా గర్వం కనబడుతూ ఉంటుంది. గర్వానికి ఉండేటువంటి మరొక లక్షణం ఏంటంటే మన చూపుల ద్వారా కూడా అది గర్వము కనబడుతూ ఉంటుంది.
గర్వం కలిగిన వారిలో కనబడే మరొక లక్షణం ఏంటనంటే ఇతరులతో మనం వ్యవహరించే విధానం కూడా అది గర్వం ఉందో లేదో బయలుపడుతూ ఉంటుంది. చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. చూడండి, చాలాసార్లు కొంతమందిని మనం కించపరిచి మాట్లాడుతూ ఉంటాం. చాలాసార్లు తమకంటే ఎదుటి వారిని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇతరులను హేళన చేసి మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వారు బాధపడుతూ ఉంటుంటే వారిని చూసి సంతోషించేవారు, ఆనందించేవారు లేకపోలేదు. అలాంటి వారిలో గర్వం ఉందని వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. అందుకనే అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అపహాసం చేసేవారు, హేళన చేసేవారు, నిందలు వేసేవారు. వీళ్ళు వాళ్ళ హృదయాలలో గర్వం ఉంది కాబట్టి ఎదుటి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకనే బైబిల్ చెబుతుంది, అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు, అమిత గర్వంతో వాళ్ళు ప్రవర్తిస్తారని వాక్యం చెబుతుంది. మనలో గర్వం ఉందో లేదో ఎలా తెలుస్తుందనంటే మనలో స్వార్థం ఉన్నట్లయితే మనం గర్వం కలిగిన వారము. అపోసైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనములో అంత్యకాలములో ప్రజలు ఎలా ఉంటారో అపోస్తలుడైన పౌలు తెలియచేస్తూ, జనులు స్వార్థప్రియులు, ధనాపేక్ష కలిగిన వారు, బెంకములాడువారు అనేటువంటి అనేక లక్షణాలు మాట్లాడుతూ మొట్టమొదటిగా స్వార్థప్రియులు అనేటువంటి మాటను గురించి ఆయన అపోస్తలుడైన పౌలు తిమోతికి పత్రికలో రాస్తూ ఉంటారు. ఒక వ్యక్తిలో స్వార్థం ఎప్పుడైతే ఉందో ఆ వ్యక్తిలో ఖచ్చితంగా గర్వం ఉందని వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. ఇతరులను ఏ విధంగా కిందకి దించాలి, ఏ విధంగా వాళ్ళని అణచివేయాలి, కాబట్టి ఏ విధంగా వారిని కింద పడదోయాలి అనేటువంటి ఆలోచనతో వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకని? వారిలో స్వార్థం ఉంది కాబట్టి. వారు ఎప్పుడు కూడా వారి స్వార్థం కోసమే, వారి సొంతం కోసమే, వారి యొక్క క్షేమం కోసమే, వారి స్వలాభం కోసమే ఆలోచిస్తారు. కానీ ఇతరుల మేలు కోసం ఎన్నడూ కూడా వారు ఆలోచించరు. ఇతరుల యొక్క క్షేమం కోసం ఎన్నడూ ఏమాత్రం ఆలోచించరు. అలాంటి వారిలో గర్వం ఉందని దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం పదహారు వచనంలో జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. విర్రవీగుతూ ఉంటారు, స్వార్థముతో విర్రవీగుతూ ఉంటారు. కాబట్టి దేవుని వాక్యం చెబుతుంది, స్వార్థం కలిగినటువంటి వారు వారి జీవితాలలో గర్వం కలిగి ఉన్నారని వాక్యం తెలియజేస్తుంది. రెండవది ఏంటంటే కోపం ఏ వ్యక్తిలోనైతే ఉంటుందో వారిలో గర్వం ఉందని దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. చూడండి, మనకు దక్కవలసినటువంటి గౌరవం కానీ, ఒకవేళ మనుషులు మనల్ని గుర్తించవలసిన చోట గుర్తించకపోతే, ఒకవేళ మనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వకపోయినప్పుడు మనకు కోపం వస్తుంది. ఎందుకనంటే మనలో సెల్ఫ్ అనేది మనలో ఉంది కాబట్టి, మనలో నేను అనేటువంటి స్వభావం మనలో ఉంది కాబట్టి. గర్వం అంటే అర్థం ఏంటో తెలుసండి? నేను అనేటువంటి స్వభావాన్ని మనలో పెట్టుకుని పోషించుకోవడమే గర్వం అంట.
అందుకని మీరు గమనించండి, ఒక వ్యక్తి కోపపడుతున్నాడు అని అంటే ఆ వ్యక్తిలో గర్వం ఉంది కాబట్టి తనకు దక్కవలసినటువంటి గౌరవం, తనకు దక్కవలసినటువంటి విలువ, గౌరవం, ఘనత దక్కలేదు కాబట్టి తను కోపపడుతూ ఉంటాడు, కోపం తెచ్చుకుంటాడు. కోపము వల్ల మన జీవితాలలో గర్వాన్ని మనం బయట పెట్టుకుంటున్నామని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. మూడవది ఏంటనంటే గర్వం తనను తాను మోసం చేసుకుంటాడనంట. ఎందుకనంటే గర్వం ద్వారా తనను తాను మోసం చేసుకుంటున్నాడు. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం మూడవ వచనంలో, ఎవడైనను వట్టివాడయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకుని నెడల తన్ను తానే మోసపరుచుకొనును అని వాక్యములో మనం చూస్తా ఉన్నాం. ఎందుకనంటే తాను వట్టివాడయుండి తనలో ఎలాంటి క్వాలిటీస్ లేకపోయినప్పటికీ కూడా నేను చాలా గొప్పవాడిని, నాకు చాలా గొప్పతనం ఉంది, అది ఇది అని చెప్పి గొప్పలు చెప్పుకునేటువంటి వారిలో గర్వం ఉంది. దాన్ని బట్టి వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే తమను తామే మోసం చేసుకుంటున్నారు. గర్వం తనను తానే మోసం చేసుకుంటుంది, తనను తానే మోసం చేసుకుంటుంది. అపోస్తలుడైన పౌలు ఏమని చెప్తారు చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పదో వచనంలో, నేనేమై ఉన్నానో అది దేవుని వల్ల మాత్రమై ఉన్నాను, నాకు అనుగ్రహించబడినటువంటి ప్రతిదీ కూడా దేవుని కృప ద్వారా మాత్రమే నేను పొందుకున్నానని చెప్పి దేవునికి చెందవలసినటువంటి మహిమను దేవునికి చెందే విధంగా మాట్లాడుతున్నాడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు. అయితే చాలా మంది కూడా లేని దాని గురించి గొప్పలు చెప్పుకుంటూ, లేని దాని గురించి గొప్పగా మాట్లాడుకుంటూ, నేను అది చేశాను, నేను ఇది చేయగలను అని చెప్పి తనను తాను పొగుడుకుంటూ, తనను తాను గొప్ప చేసుకుంటూ మాట్లాడుకుంటుందని అంటే, లేకుంటే నేను అది సాధించగలిగాను, నేను ఇది సాధించగలిగాను అని చెప్పుకుంటున్నటువంటి ప్రతి వ్యక్తిలోనూ కూడా గర్వం ఉంది. తద్వారా ఏం చేసుకుంటున్నారంటే తనను తాను మోసం చేసుకుంటున్నారని చెప్పి దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. మనము ఎస్తేరు గ్రంథంలో ఒక సందర్భాన్ని చూస్తాం. మనం చూడండి, రాజు హామానుని పిలిచి రాజు ఘనపరచవలసినటువంటి వ్యక్తిని ఏ విధంగా ఘనపరచాలని చెప్పి హామానును అడిగినప్పుడు హామాను అనుకున్నాడు, నన్ను తప్ప రాజు ఎవరిని ఘనపరుస్తాడని చెప్పని అనుకుని రాజు వేసుకున్నటువంటి వస్త్రాలు వెయ్యాలి, రాజు కిరీటాన్ని ధరింపచేయాలి, రాజు ఎక్కినటువంటి గుర్రం మీద ఎక్కించి అతనిని ఊరంతా కూడా తిప్పి రాజు ఘనపరిచేటువంటి వ్యక్తి ఏ విధంగా ఉంటున్నాడని చెప్పి దండోర వేసి అతన్ని ప్రకటించాలని చెప్పని అనుకున్నాడు. అప్పుడు రాజు చెప్పినటువంటి మాట ఏంటనంటే, వెళ్ళి మొర్దెకైకి ఈ విధంగా చేయమని చెప్పినట్లు మనం చూస్తూ ఉన్నాం. చూడండి, అతడు గర్వంతో తను తాను హెచ్చించుకున్నాడు, తను తాను పొగడుకోవడానికి, తను తాను ఘనపరుచుకోవడానికి, తను తాను గొప్పగా ఊహించుకుని చెప్పుకున్నాడు. ఏమైందో మనకందరికీ తెలుసు. ఏ గర్వంతోనైతే తను తాను హెచ్చించుకోవడానికి గర్వం అనేటువంటి ముసుగును వేసుకుని తాను హెచ్చించుకున్నాడు వట్టివాడై ఉండి అదే ముసుగుతో వేసి అతనిని ఉరికంబం మీద ఉరితీయించినట్లుగా మనందరికీ తెలుసు. కాబట్టి వాక్యం చెప్తుంది, ఎప్పుడైతే మనం గర్వపడతామో, ఎప్పుడైతే వట్టివాడయుండి లేనిపోని గొప్పలు చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామో, ఆ గర్వం మనల్ని తక్కువ చేస్తుంది, మనల్ని దించి వేస్తుందని చెప్పి దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది.
గర్వంలో ఉండేటువంటి అంటే నాలుగోది ఏంటంటే గర్వం మనల్ని వేషధారులుగా మార్చేస్తుంది. ఎందుకనంటే మనలో ఉన్నటువంటి గర్వం ఎదుటి వ్యక్తుల మధ్య మనల్ని మంచివానిగా కనపరుచుకోవడానికి, లేకుంటే గొప్పవాళ్ళుగా కనిపించుకోవడానికి, లేకుంటే ఉన్నతమైన స్థాయిలో ఉన్నాము అని కనిపించుకోవడానికి మనం నటించడం ప్రారంభిస్తాం. ఎందుకని మనలో గర్వం ఉంది కాబట్టి మంచి వాళ్ళుగా ఉండడానికి మనం ఎప్పుడైతే నటిస్తామో తద్వారా మనలో ఉన్నటువంటి గర్వం బయలుపడుతుందని చెప్పి దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెబుతుంది. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో వారు దేవుని మెప్పు కన్నా మనుషుల మెప్పును కోరుకున్నారు కాబట్టి యేసుప్రభు అంటున్నారు, పరిసయ్యులు శాస్త్రులు మనుషుల మెప్పునే కోరుకున్నారు కానీ దేవుని మెప్పును వారు కోరుకోలేదు. ఎందుకనంటే గర్వం ఎప్పుడు కూడా ఏం చేస్తుంది అంటే గర్వం తననే పొగుడుకోవాలని అనుకుంటుంది, తననే హెచ్చించుకోవాలని కోరుకుంటుంది, తననే ఉన్నతమైన స్థానంలో ఉంచుకోవాలని గర్వం కోరుకుంటుంది. కాబట్టి దానిని బట్టి వాళ్ళు ఏం చేసుకుంటారనంటే వేషధారణ కలిగి నటించడానికి ప్రయత్నం చేస్తుంటారు. తద్వారా గర్వం అనేది వారి జీవితాలలో అది బయలుపడుతుందని దేవుని వాక్యమును బట్టి మనం గ్రహించవలసిన వారమైనాం. చిన్నప్పుడు సెవెంత్ క్లాసు సిక్స్త్ క్లాసులో చదువుతున్నప్పుడు నేను ఒక కథను చదువుకున్నాను. ఒక చెరువులో రెండు కొంగలు అలాగే తాబేలు కూడా ఉన్నాయి. అయితే కొంగలు మాట్లాడుకుంటున్నప్పుడు తాబేలు వచ్చి వింటా ఉంది. కొంగలు ఏం మాట్లాడుకుంటానంటే, ఈ చెరువులో నీళ్ళు తగ్గిపోతేనే మనకు ఆహారం దొరకదు కాబట్టి వేరే ప్రాంతానికి మనం వెళ్ళిపోదాం అని చెప్పి అని అనుకుంటున్నప్పుడు తాబేలు అడిగిందంట, మీరు వెళ్ళిపోతుంటే కనుక నన్ను ఎక్కడికి ఎవరు తీసుకెళ్తారు, దయచేసి నన్ను కూడా తీసుకెళ్ళండి అని చెప్పి అని అంటే, మరి ఎలా తీసుకెళ్ళాలి నిన్ను అని చెప్పని అనుకుంటున్నప్పుడు తాబేలు ఒక ఆలోచన చెప్పిందనంట, మీరిద్దరు ఉన్నారు కాబట్టి ఒక కర్రపుల్ల తీసుకుని వచ్చి మీ నోటుకుని కరుచుకున్నట్లయితే మధ్యలో నేను ఆ కర్రను పట్టుకుని కరుచుకుని ఉంటాను, అప్పుడు మన ముగ్గురం కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పని ఒక సలహా తాబేలు చెప్పిందంట. చాలా దూరం వెళ్ళిపోతున్నప్పుడు ఆ పొలాల మధ్య అలా వెళ్ళిపోతున్నాయి. ఒక గ్రామానికి వచ్చిన వెళ్తున్నప్పుడు చాలామంది ప్రజలు చూసి ఈ విచిత్రాన్ని చూసి, ఓహో చాలా బాగుంది, రెండు కొంగలు కూడా తాబేలను మోసుకుంటూ వెళ్తున్నాయి, ఎక్కడ చూడలేదే అని చెప్పని అనుకుంటున్నప్పుడు ఎవరు చెప్పారో ఈ సలహా చెప్పని చెప్పి గట్టిగా మాట్లాడుకుంటున్నప్పుడు తాబేలు విని ఈ సలహా నేనే చెప్పాను అని చెప్పని నోరు తెరిచేసరికి కింద పడిందంట. అలాగే మనలను మనము వేషధారణ కలిగి నేనేదో చేశాను, నేనేదో గొప్ప అని చెప్పి చెప్పుకోవడానికి మనం ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుందో ఈ కథను బట్టి మనం నేర్చుకుంటాం. కాబట్టి వాక్యం చెప్తుంది, గర్వంలో కనబడేటువంటి మరొక లక్షణం ఏంటన్నానంటే వేషధారణను కలిగి ఉంటుంది. ఐదవది ఏంటనంటే ఎదుటి వారి కన్నా మనమే గొప్ప, మనమే చాలా గ్రేట్ అనుకుంటుంది. చూడండి, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై నాలుగు వచనము, అపహాసకులను ఆయన అపహసించును, దీనుల ఎడల ఆయన దయ చూపించును. అపహాసకులనంటే వాళ్ళందరూ కూడా అపహసించేవారు, అంటే తమ గ్రేట్ అనుకుంటారు. అందుకనే అది వారిలో ఉన్నటువంటి గర్వాన్ని బట్టి వారు మాట్లాడుతున్నారని దేవుని వాక్యం మనకి స్పష్టంగా చెప్తుంది. ఆరవది సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పన్నెండవ వాక్యం, అపహాసకుడు తన్ను గద్దించు వారిని ప్రేమించడు, వాడు జ్ఞానుల యొద్దకు వెళ్ళడు. గర్వంలో కనబడేటువంటి మరొక మాట ఏంటో తెలుసండి. మీరు ఎవరినైనా ఒకవేళ మీరు కరెక్షన్ చేశారనుకోండి, ఇది తప్పు, ఇది మంచిది కాదు, ఇది సరైన విధానం కాదని చెప్పి ఒకవేళ మీరు చెప్పినప్పుడు మీరు చెప్పినటువంటి సలహా కానీ మీరు చెప్పినటువంటి ఆలోచన కానీ తీసుకోవట్లేదని అంటే, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారంటే దాని అర్థం ఏంటంటే వారిలో గర్వం ఉందని. అందుకని వాక్యం చెప్తుంది, మీరు ఎవరినైనా గద్దించండి తప్పు చేశారని, మీరు ఎవరినైనా కరెక్షన్ చేయండి, కరెక్షన్ తీసుకోరు వాళ్ళు. ఎందుకనంటే గర్వం ఉంది కాబట్టి నాకెవ్వడు చెప్పవలసిన అవసరం తెలియదు, నాకు అన్నీ తెలుసు అని చెప్పి వారి గర్వంతో ఉన్నారు కాబట్టి ఎప్పుడు కూడా అపహాసకుడు తను గద్దించు వారిని ప్రేమించడు. ఎవరైనా గద్దిస్తుంటే వారిని ప్రేమించడు, వారు ఇష్టపడరు వాళ్ళు. అందుకనే జ్ఞానుల యొద్దకు వాడు వెళ్ళడు. ఎప్పుడనంటే గర్వం కలిగిన వారు ఏమాత్రం కూడా కరెక్షన్ తీసుకోలేరు. మరొకటి, దురాశపరులు గర్వం కలిగి ఉంటారు, కలిగిన దానితో ఏ మాత్రం కూడా తృప్తి చెందరు. గర్వం కలిగిన వారిలో ఏ మాత్రం కూడా తృప్తి ఉండదు. నాకు అది లేదు, ఇది లేదు, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి ఆశపడుతూ లేనిపోయినటువంటి దానికోసం, లేని దానికోసం ఎక్కువగా తాపత్రయపడుతూ దాన్ని సంపాదించుకోవడం కోసం రకరకాలైనటువంటి మార్గాలు ఎన్నుకొని రకరకాలైన పద్ధతుల్లో దాన్ని తెచ్చుకోవడానికి ఎలాగైనా సరే దాన్ని సాధించాలి. సాధించడం ద్వారా ఏమవుతుంది, నాకు అది ఉంది, ఇది ఉంది అని చెప్పుకోవడానికి, తద్వారా ప్రజలు తన్ను మెచ్చుకోవాలని, తన్ను పొగడాలని, లేకుంటే ప్రజల మధ్యలో తను ఘనత కావాలని, తను ప్రజలు మెచ్చుకోవాలని, గొప్పగా మాట్లాడుకోవాలి అనేటువంటి ఆలోచనతో వారు ప్రయత్నాలు చేస్తుంటారు. అందుకని గర్వం కలిగిన వారిలో తృప్తి అనేది ఏమాత్రం ఉండదు అని చెప్పి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము పదవ వచనములో గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. చూడండి, ఎక్కడైతే గొడవ వస్తుందో, ఎక్కడైతే కలహం వస్తుందో అక్కడ గర్వం ఉందని అర్థం. ఎందుకనంటే వాక్యం చెప్తుంది, గర్వం వలన జగడమే పుట్టును. గొడవలు పడుతున్నారు, లేకుంటే కలహ పడుతున్నారు, లేకుంటే కలహం అనేది దేన్ని బట్టి వస్తుందని అంటే గర్వాన్ని బట్టి వస్తుంది. మీరు ఆలోచించండి, గర్వానికి ఉన్నటువంటి చాలా లక్షణాలు మనం నేర్చుకున్నాం, మనం మాట్లాడుకున్నాం. ఒక్కొక్కటి ఒక్కసారి నేను జ్ఞాపకం చేస్తాను. గర్వం ఉన్నట్లయితే స్వార్థం ఉంటుంది, స్వార్థం ఉన్న వారిలో గర్వం ఉంటుంది మొట్టమొదటిది. రెండవది, కోపం ఉన్నట్లయితే వారిలో గర్వం ఉంటుంది. మూడవది, తనను తాను మోసం చేసుకుంటుంది గర్వం ఉన్నటువంటి వారు. నాలుగవది, వేషధారణ కలిగిన వారిలో గర్వం ఉంటుంది. ఎదుటి వారిలో మేమే గొప్ప అని చెప్పి చెప్పుకునే వారిలో గర్వం ఉంటుంది. ఆరవది, గద్దింపును ఏమాత్రం వాళ్ళు అంగీకరించరు, కరెక్షన్ ఏమాత్రం తీసుకోరు వాళ్ళు. ఏడవది, దురాశ పరులు గర్వం కలిగి ఉంటారు. ఎప్పుడైతే దురాశ అనేది వారి జీవితాలలో కలిగి ఉంటుందో, అంటే కలిగిన దానితో తృప్తి చెందకుండా ఎవరైతే కలిగి ఉంటారో వారిలో గర్వం ఉంది. ఎనిమిదవది, ఎప్పుడైతే జగడము లేకుంటే గొడవలు లేకుంటే కలహము అనే దానిని వారు కలిగి ఉన్నారో వారిలో గర్వం ఉందని వాక్యాన్ని బట్టి నేను తెలియజేస్తున్నాను. వాక్యం మనకులని హెచ్చరిస్తుంది. ఈ గర్వం అనేది దేవుడు అసహించుకునేటువంటి భయంకరమైన పాపం. ప్రపంచంలో ఉన్నటువంటి పాపాలన్నింటికీ కూడా మూల కారణము ఇదేనని ఒక బైబిల్ పండితుడు తెలియజేస్తుంటాడు. మనుషులు చేసేటువంటి పాపాలన్నిటికీ గల ప్రాముఖ్యమైన కారణం ఏంటనంటే గర్వమే. గర్వం ఎప్పుడైతే ఉంటుందో రకరకాలైనటువంటి త్రోవల్లో ఈ పాపము ప్రయత్నం చేస్తూ ఉంటుంది పాపం చేయడానికి. మరి గర్వాన్ని తగ్గించుకోవడం ఎలాగా? గర్వాన్ని మనము జయించడం ఎలాగా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరు నుండి పదకొండు వచనాలు గనక మనం చదివినట్లయితే, ఆయన పరలోకములో ఉన్నతమైన స్థానమందు కూర్చున్నటువంటి ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండి సింహాసనమందు ఆసీనుడై ఉండి యుగయుగాలు తరతరాలు కూడా దూతల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతింపబడుతూ ఆరాధింపబడుతూ నిత్య మహిమలో ఉన్నటువంటి ఆయన పాపం చేసినటువంటి మన కొరకు ఒక్క సామాన్య మానవుడిగా భూమి మీదకు వచ్చి తన్ను తాను తగ్గించుకుని రిక్తునిగా చేసుకుని, అంటే మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఒక దాసుని స్వరూపాన్ని ధరించుకుని, ఒక సేవకుని యొక్క గుణాన్ని ధరించుకుని ఈ లోకంలో మాదిరికరమైన జీవితాన్ని ఆయన కొనసాగించాడు. తగ్గించుకోవడం, విధేయత చూపించడం ఎలాగో భూమి మీద ఆయన చూపించగలిగాడు. ఆయన ఒక మాదిరికరమైన జీవితాన్ని ఆయన జీవించగలిగాడు. అందుకనే పదకొండవ వచనంలో మనం చదువుకుంటాం, ఆయన నామమున ప్రతి మోకాలు వంగునట్లుగా, ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకొనున్నట్లుగా, అన్ని నామముల కంటే పైనామమును యేసయ్య నామమును హెచ్చించడానికి గల కారణం ఏంటంటే భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన తగ్గించుకున్నాడు తగ్గించుకున్నాడు. కాబట్టి మనము ఏ విషయాన్ని బట్టి మనం గర్వపడతాం? ఒక్కసారి మీరు ఆలోచించండి, దేన్ని బట్టి మనం గర్వపడాలి? రేపేం సంభవిస్తుందో మనకు తెలియదు, ఏ క్షణాన ఏం జరుగుతుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనము దేన్ని బట్టి గర్వపడాలో ఆలోచించండి. కాబట్టి గర్వం అనేది దేవుడు ఇష్టపడని, అసహించుకునేటువంటి పని అని చెప్పి దేవుని వాక్యాన్ని బట్టి నేను తెలియజేస్తున్నాను. ఇంకొక మాట నేను తెలియజేస్తాను. అపోస్తలుడైనటువంటి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదారు వచనాల్లో వాక్యంలో మనం చదువుతాము, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహిస్తాడు. అహంకారులను, గర్విష్ఠులను ఆయన తగ్గిస్తాడు, ఆయన తగ్గించేవాడై ఉన్నాడు. మరొక మాటను చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై రెండో కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాల్లో, నీకు ఉపదేశం చేసేదను, నీకు నడవవలసిన మార్గమును బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. బుద్ధి జ్ఞానములు లేని గుర్రముల వలనైనను కంచరగాడిదల వలనైనను మీరు ఉండకుడి, అవి మీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారితోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. చూడండి, వాక్యములో మనం చదువుకున్నాము, గుర్రాలను లేకుంటే కంచరగాడిదలను వాటిని లోపరుచుకోవడానికి వాటికి కళ్ళు వేస్తారు. అలాగే దేవుని వాక్యం ఏమని చెప్తుందనంటే, ఆయన మనలను బోధించినప్పుడు, ఆయన మనకు హెచ్చరించినప్పుడు, మనలో ఉన్నటువంటి గర్వాన్ని తీసివేసుకుని విధేయత కలిగి నడుచుకోమని, ఆయన తగ్గింపు గల వారికి కృపణిస్తాడని మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు, గర్వానికి దూరంగా జీవిస్తూ విధేయత కలిగి నడుచుకున్నప్పుడు మాత్రమే దేవుడు కృపను చూపిస్తాడు. లేదు అని చెప్పి గర్వంగా నడుచుకున్నట్లయితే ఖచ్చితంగా గుర్రానికి ఎలాగైతే కళ్ళెం వేసి లాక్కొని వస్తారో ఖచ్చితంగా దేవుడు కళ్ళెం వేసి లాక్కొని వస్తాడు. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను.
మనంతట మనము తగ్గించుకోవడం, మనంతట మనము విధేయత చూపించడం, దేవునికి లోబడటం ఈజీ, చాలా తేలిక. కానీ దేవుడు తగ్గిస్తే తీసుకోవడం చాలా కష్టం. ఆలోచించండి. ఎందుకనంటే దేవుడు తగ్గిస్తే మనుషులందరికీ కనబడుతుంది. దేవుడు తగ్గిస్తే అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది. కానీ మనంతట మనముగా తగ్గించుకోవడం మనకి చేతనైతే దీనులకు దేవుడు కృపనిస్తాడు, వారిని బలపరుస్తాడు, అహంకారులను ఆయన తగ్గిస్తాడు. ఖచ్చితంగా గర్విష్ఠులను తగ్గిస్తాడు, ఖచ్చితంగా తగ్గాల్సిందే. ఎందుకనంటే దేవుని కంటే ఎవరు హెచ్చించుకోవడానికి అవకాశం లేదు. దేవుడు మాత్రమే ఉన్నతుడు, ఆయనకి మించి ఎవరు హెచ్చుగా ఉండడానికి వీలు లేదు. కాబట్టి ఆయన తగ్గించడానికి ముందుగానే మనలను మనం తగ్గించుకుంటే అది మనకు మంచిదని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. దావీదు ఒక ప్రార్థన చేస్తాడు. నూట ముప్పై ఒకటో కీర్తన మొదటి వచనములో ఈ ప్రార్థన మనందరం కూడా చేయగలిగితే మంచిది. యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు, నాకు అందని వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుటలేదు, నాకు అందని వాటి ఎందైనను హెచ్చు వాటి ఎందైనను నేను అభ్యాసం తీసుకోవట్లేదు ఏమని చెప్పి దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా ప్రభువా, హెచ్చు వాటి యందు మనసు ఉంచకుండగా తగ్గు వాటి యందే మనసు ఉంచినట్లుగా నాకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుని తగ్గింపు కలిగి విధేయత కలిగి నడుచుకున్నప్పుడు మాత్రమే తగిన సమయంలో దేవుడు మనలను హెచ్చిస్తాడు, తగిన సమయంలో దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, తగిన సమయంలో దేవుడు ఉన్నతమైన స్థితిలో తన బిడ్డలను ఉంచుతాడు. అహంకారం కలిగిన వారిని, గర్వం కలిగిన వారిని దేవుడు తప్పకుండా తగ్గిస్తాడు. కాబట్టి గ్రహించుకుని విధేయత నేర్చుకుని దేవుని మార్గంలో నడవడానికి మనం ప్రయత్నం చేయాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ, గర్విష్ఠులను నీవు తగ్గించే దేవుడవు, అహంకార హృదయం కలిగిన వారిని తండ్రి నీవు అణచివేసే దేవుడవు. గర్వం అనేది మీరు ఇష్టపడినటువంటి గుణమని ఈ రోజున మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకే మీకు వందనాలు ప్రభా. దేవ, వాక్యం వింటున్నటువంటి మేమందరం కూడా తండ్రి ఎన్నడూ ఏమాత్రం కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గర్వానికి చోటు ఇవ్వకోకుండా, దాని బారిన పడుకోకుండా, దానికి లోబడుకోకుండా, మా హృదయాలలోనికి గర్వం అనేది చోటు చేసుకోకుండా తగ్గింపు కలిగి విధేయత కలిగి మీ మార్గంలో నడుస్తూ మీ చిత్తాన్ని చేయడానికి వాక్యం వింటున్న మాకందరికీ మీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.